మన మిత్రుడు. వీరు వాళ్ళ ఊర్లో ఈ ఆహారము మీరందరము ఎందుకు తినాలి, ఎందుకు తినాలి అనే దానికి ఎగ్జాంపుల్స్ అన్ని ఒక 5-6 ఎగ్జాంపుల్స్ ఇస్తూ, వాళ్ళు చేసిన ప్రాక్టీసెస్ చేస్తూ ఆయన అనుభవాన్ని కూడా మనతో పంచుకుంటారు. ఇప్పుడు శశిధర్ గారిని మాట్లాడవలసింది.
అందరికి నమస్కారం సార్. ఎవ్రీ ఇయర్ మా ఫాదర్ యానివర్సరీ రోజు ఏదో ఒకటి సోషల్ కాజ్కి చేస్తుంటాం, విలేజ్కి ఏదైనా ఒకటి. సో విజయరామ్ సార్ గారిని ఈసారి మీరు మీటింగ్ చేస్తే బాగుంటుంది, నాకు ఫార్మర్స్కి ఏదైనా ఒకటి చేయాలి మా దగ్గర అని. ఊర్లో క్యాన్సర్స్ కూడా ఎక్కువ ఉండే అప్పుడు, ఓ 5-6 మంది క్యాన్సర్స్ ఉండే. సో అంటే సరే చేద్దాము, ఒక 2 డేస్ ప్రోగ్రామ్ పెడదాం సార్ ఇలా భోజనాలు అంటే, 2 డేస్ కాదు 45 డేస్ పెడితే వాళ్ళకి చేంజ్ తెలుస్తుంది అని అన్నారు. సరే అట్లా అనుకొని మేము 45 డేస్ మీల్స్, 45 డేస్ మీ మొత్తం ఇవే భోజనాలు 3 టైమ్స్ అని డిసైడ్ అయ్యి ఒక 60 మందిని సెలెక్ట్ చేసుకున్నాం ఊర్లో. మా ఊర్లో వాళ్ళు కాకుండా పక్క ఊరు నుంచి ఒక 7-8 మంది వచ్చిండ్రు, ఒక 7 కిలోమీటర్స్ పక్కన ఊరు నుంచి. సో ఇందాక చెప్పినట్టు 19 ఇయర్స్ నుంచి 72 ఇయర్స్ వరకు ఉన్నారనమాట అందరు. 60 మెంబర్స్. ఎవ్రీ వీక్ వాళ్ళకి వాళ్ళ height, weight, BP and random blood sugar అవి చెక్ చేసాం, అన్నీ అలా కలెక్ట్ చేసుకున్నాము. సో అందులో ఒక 3-4 ఇన్సిడెంట్స్ అన్నీ చెప్తాను, how it went on. ఒక అబ్బాయి 45 ఇయర్స్, పక్క ఊర్లో విలేజ్ సర్పంచ్ ఆయన. ఆయన మా దగ్గర ప్రోగ్రామ్ చేసే ముందు విజయరామ్ సార్ వచ్చి రైతులకంతా చెప్పి ఈ సో అండ్ సో డేట్ నుంచి స్టార్ట్ చేస్తాము అంటే రిజిస్టర్ చేసుకున్నారు. చేసుకుని సార్ ఆ రోజు అడిగాడు, నేను షుగర్ ట్యాబ్లెట్స్ వాడుతున్నా, మరి బంద్ చేయాలన్నా వాడాలన్నా. విజయరామ్ సార్ ఏమన్నారంటే, నీకు దీని మీద నమ్మకం ఉంటే బంద్ చేసేయని చెప్పి. సార్ చెప్పినట్టు ఆయన ఆ రోజు నుంచి ట్యాబ్లెట్లు వేసుకోవడం మానేసిండు. ఇప్పటికీ 1.5 ఇయర్ అయింది. ఇప్పుడు కూడా చెప్తాడు, అన్న ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను షుగర్ ట్యాబ్లెట్లు వేసుకోలేదు. రోజు అంటే మేము ఇచ్చిన డయట్ చెప్తున్నాం ఒకసారి. పొద్దున 7:30కి అంబలి ఇచ్చేవాళ్ళం. అంబలి అంటే మేము రాగి, జొన్న, ఈ నవారా, మళ్ళీ ఇంద్రాణి బియ్యము, నవారా బియ్యము, ఈ బియ్యం, నల్ల బియ్యం, ఈ పిండిలతోన అంబలి చేసేటోళ్ళం. మళ్ళీ మేము పాటించేది కూడా ఎట్లా అంటే ప్యూర్ పాత పద్ధతులు కలి చేసేవాళ్ళం. సో అయితే మెయిన్గా అది ఎందుకు అంటే ప్రోబయోటిక్స్. ఇప్పుడు దాన్నే ఏం చేస్తున్నారంటే కలిని కొందరు హైదరాబాద్లో ప్రోబయోటిక్ వాటర్ అని అమ్ముతున్నారు. మళ్ళీ నెక్స్ట్ డే వండేటప్పుడు కొద్దిగా ఈ నీళ్ళు అట్లే ఈ 3 డేస్ తర్వాత ఇది మంచిగా పులుస్తుంది, ఆ ప్రోబయోటిక్ బ్యాక్టీరియా డెవలప్ అవుతుంది. దాన్ని వెనకటికి ఏంటంటే చాలా శుచి, శుభ్రత, చాలా పవిత్రంగా చూసేవాళ్ళు అనమాట. అంటే స్నానం చేస్తే కానీ అక్కడ దాన్ని వెళ్ళి ముట్టేవాళ్ళు కాదు. దేవునికి ఎట్లా పూజిస్తామో దానికి అట్లా పూజ చేసేవాళ్ళు. ఎందుకు అంటే అప్పట్లో ఉన్న డాక్టర్ మెడిసిన్ ఇంటికి అంతా అదే, ఇంకా వేరే ఏమీ లేదు. సో మార్నింగ్ 7:30కి అట్లా ఇస్తాం. అంటే జావా, బేసిక్గా అంబలి అంటే జావా లాగా 7:30కి ఒక గ్లాస్ 2 గ్లాసెస్ జావా. 12:30కి లంచ్. లంచ్కి ఏమో మేము నవారా రైస్, బహురూపి రైస్, పప్పు, ఒక కూర, సాంబారు, ఆవు పెరుగు, ఆవు మజ్జిగ, పెరుగు అని కదా, ఆవు మజ్జిగ ఇచ్చినాము. మళ్ళీ ప్రతి సోమవారం గురువారం బ్లాక్ రైస్తో స్వీట్ ఇచ్చాము వాళ్ళకి. బ్లాక్ రైస్ బెల్లం వేసి స్వీట్ చేస్తారు, ఆ స్వీట్ ఇచ్చినాం. దాంట్లో పాలు వేయాలి, బెల్లము, బ్లాక్ రైస్, ఇంకా కొద్దిగా అది వేసి మంచిగా స్వీట్, మన అయ్యప్ప స్వామి స్వీట్ లాగా వస్తుంది అది. అలాగా అది మేము మండే థర్స్డే ఇచ్చాము. ఈవినింగ్ మళ్ళీ 7:30కి వాళ్ళకి ఇదే బియ్యం ఉంది కదా, ఈ బియ్యం నూకతో ఉప్మా లాగా ఇచ్చాము. నవారా బియ్యము కానీ, ఇంద్రాణి బియ్యం కానీ, జొన్న సంకటి అని ఒక రోజు ఇట్లా దీంతో ఉప్మా లాగా ఇచ్చాం. సో ఇవన్నిటి కూడా నేను ఏం చేసిన అంటే మొత్తం 100% ఎక్సెప్ట్ ఆవాలు జీలకర్ర. ఆవాలు జీలకర్ర కూడా ప్రకృతి వనం ప్రోడక్ట్స్ వాడినాం, కానీ అన్నీ పెస్టిసైడ్ ఫ్రీ తెచ్చి ఇది చేసినాం. వెజిటబుల్స్ అన్నీ హైదరాబాద్ నుంచి తీసుకెళ్ళేవాడిని. పల్లీలు నూనె కూడా, పల్లీలు కర్ణాటకలో దొరికితే ఒక ఆయన మందులు లేకుండా పండించిందంటే ఆయన దగ్గర తెప్పించి ఎద్దుగానుగా చేసి పల్లి నూనెలు మెయిన్గా మన ఇంట్లో ఈ మధ్య ఒక ఆయన ఎక్స్పీరియన్స్ చెప్పింది, వాళ్ళ ఊర్లో జరిగింది ఏంటంటే ఒక ఫ్యామిలీలో గానుగ నూనె షిఫ్ట్ అయినంట. వాళ్ళు ఏం చేయలేదు, మిగతా ఎంత తినుకున్నా ఓన్లీ ఆయిల్ చేంజ్ చేసుకున్నారంట. They have seen the health benefits, health మంచిగా అయిందని, ఏంది ఆయిల్ మార్చడం వల్ల. సో అదొకటి. సో ఇట్లాంటివి ఈ మేము చూసిన దాంట్లో ఏంటి అంటే అక్కడ చేసింది ఏం లేదు, ఓన్లీ వాళ్ళకి కెమికల్ ఫ్రీ ఫుడ్ ఇచ్చినందుకు. ఒక ఆయన ఫస్ట్ వచ్చిన రోజు ఇలా ప్లేట్ పట్టుకోవడానికి వచ్చేది కాదు, ఇట్లా షివరింగ్ వచ్చేది, ఒకరు చేయి బట్టి వాళ్ళకి తినిపించేవారు. ఆయన ఒక 25 డేస్ తర్వాత మంచిగా ఇట్లా స్టిఫ్గా ఆయన అంతకైనా పట్టుకొని తినే స్టేజ్కి వచ్చిండు. అట్లా ఇంకొక అమ్మాయికి, 19 ఇయర్స్ అమ్మాయికి మొత్తం నర్వస్ ప్రాబ్లం ఉంటే వాళ్ళు హాస్పిటల్లో ఒక 50-60 వేలు ఖర్చు పెట్టుకొని తిరిగినా కూడా తగ్గలేదంట. ఈ ఫుడ్ స్టార్ట్ చేసిన 15 డేస్కి తగ్గితే వాళ్ళు ఇప్పటికీ సేమ్ అదే కంటిన్యూ చేస్తున్నారు. వాళ్ళ ఫాదర్ కూడా ఇప్పుడు మొత్తం అవే పండిస్తున్నారు లాస్ట్ 2 ఇయర్స్ నుంచి. ఇవే చేస్తున్నారు. ఇవి ఎట్లయితుందంటే పీపుల్ are realising villages. ఇప్పుడు మా ఊర్లోనే ఇద్దరు రియలైజ్ అయ్యారు మొన్న రైతులు. మా ఊర్లలో ఏంటంటే ఇప్పుడు అమ్ముతుంటారు 150 రూపాయల కిలో అమ్ముతున్నారని 4 కిలోలు తెచ్చుకుండట కారం పొడి. కారం పొడి తెచ్చుకున్నాడు. తెచ్చుకొని ఇంటికి వచ్చిండు. వచ్చినాక సరే టేస్ట్ చూద్దామని కొద్దిగా నోట్లో పెట్టుకున్నాడంట. వాళ్ళు మందులు స్ప్రే చేస్తారు కదా, మనకంటే సిటీలో తెలియదు ఏ స్ప్రే ఏంది అని. వాడు స్ప్రే చేస్తారు కాబట్టి ఇదేంది మందు వాసన వస్తుంది అని అనుకున్నాడంట. అనుకొని వాళ్ళ ఆయన ఇంట్లో మంచం మీద కూర్చొని ఉంటాడు. అయితే పోయి నాయన ఇది ఒకసారి తిని చూడు అంటే ఆయన నోట్లో పెట్టుకొని అరే ఏం రా ఇంతమంది వాసన వస్తుంది అన్నమాట. సాయంత్రం మళ్ళీ వదిన వచ్చినాక వదినకు కూడా ఇచ్చిండు, అంటే చూద్దాం ఏంది కరెక్టా కాదా అని. తీరా చూస్తే మొత్తం అందులో ఆ స్మెల్, అంత పెస్టిసైడ్, అంత వాసన పడేసిందట. నేను కూడా ఇంత చెప్తుంది ఎందుకంటే నా కోసం కాదు, నా పిల్లల కోసం. నేను ఎట్లా చూస్తున్నా అంటే మా తాత చచ్చిపోయేంత వరకు కింద కూర్చొని లేచిండు, ఒకరోజు కుర్చీలో కూర్చోలే, ఒకరోజు కట్టె పట్టుకొని తిరగలే.
ఇప్పట్లో ఏమైందంటే కుర్చీలు మంచాలు అలవాటు అయ్యి, డైనింగ్ టేబుల్ అలవాటు అయ్యి, ఒక 40 ఏళ్ళు కాగానే కింద కూర్చోరని ఆయన తిన్నికంటే కింద కూర్చోడు, నాకు కింద కూర్చుంటే లేవనీకి రాదు అట్లా. అంటే వాళ్ళు హెల్తీ ఫుడ్ తిన్నారు కాబట్టి ఆయన 100% ప్యూర్. మా ఫాదరు వాళ్ళు కొద్దిగా తిన్నారు కాబట్టి వాళ్ళు సర్టెన్ స్టేజ్ వరకు వాళ్ళు గట్టిగా ఉన్నారు. నేను కొద్దిగా తిన్నా కాబట్టి నేను ఇంత. కానీ ఇప్పుడు నా పిల్లల నెక్స్ట్ జనరేషన్ చూస్తే వాళ్ళది ఏం లేదు, వాళ్ళకి there is no support. ఇప్పుడు అమ్మాయిల గురించి తీసుకున్నాను అనుకోండి మీరు, ఒక గ్రాండ్ మదర్ ఒక గ్రాండ్ చైల్డ్కి ఇప్పటికీ ప్రెగ్నెన్సీ అప్పుడు హెల్ప్ చేసే అంత స్టామినా ఉంది. ఇప్పుడు సొంత మదర్కే లేదు, పిల్లల్ని తన సొంతంగా చూసుకోనికనే లేదు, ఇంకా పిల్లలకి ఏం చూస్తారు? సో ఆ స్టేజ్కి వెళ్ళిపోతున్నాం కాబట్టి ఆ నెక్స్ట్ జనరేషన్కి మనం ఏమి ఇస్తాము అనేది చూసి మనం వాళ్ళకి ఇప్పటి నుంచే మంచి ఫుడ్ ఇస్తే అట్లీస్ట్ ఒక 10-15 ఇయర్స్ మనం మంచి ఫుడ్ ఇచ్చి వాళ్ళని ఒక దారిలో తీసుకెళ్తే నెక్స్ట్ జనరేషన్ అనేది ఉంటుంది. లేకపోతే ఆ జనరేషన్ కూడా పోతుంది. ఇప్పుడు చాలామంది ఎట్లా అయిపోయినారు అంటే థాట్ ప్రాసెస్ చెప్తున్నా, ఇట్లా తినాలి అంటే మొన్న ఒక పాప ఏమన్నదంటే ఆస్ట్రోనట్స్ ఇంత చిన్న ట్యాబ్లెట్ వేసుకొని 20 డేస్ ఉంటారంట కదా, అది వేసుకుంటే అయిపోతుంది కదా, ఫుడ్ ఎందుకు తినాలా అని. అంటే అట్లా ఆలోచన వస్తుంది ఇంత పిల్లలతో మాట్లాడుతుంటే మొన్న. సో ఇది నా ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్.
ఇప్పుడు ఎట్లుంది ఇప్పుడు నీకు?
ఇప్పుడు కాలు కాదంటే అట్లా వాదింగా ఉంది కాలు.
ఆ,
పెయ్యి నొప్పులు ఎక్కువ ఉంటుండే, జర పెయ్యి నొప్పులు తక్కువ ఉండేవి.
ఆ, ఆ,
ఇంకా ఇది ఇంకా 4 రోజులకు ఒక వారానికి ఒక గోళీ వేసుకుంటా, కూర బంద్ చేసలేను.
ఆ,
ఇంకా షుగర్ గోళీ వేసుకుంటా, బీపీ గోళీ ఒకటి వేసుకుంటా.
ఉమ్.
జర కాళ్ళ కాళ్ళక పెయ్యాలక కొడుతుంది.
మొత్తం మూడు పూటలు ఇవే తింటున్నావు కదా?
మూడు పూటలు ఇదే, ఇంకా ఇంటికాడ ఉంటాను.
ఆ,
పొద్దుగాల అమ్మల దాకా ఇప్పుడు వెళ్ళిపోతాం రాత్రికి.
అదే.
ఈ ఆహారం తిన్నప్పటి నుంచి నీకు అక్కడ మళ్ళీ ఎట్లా ఉంది నీకు?
బాగుంది.
షుగర్ ఎంత ఉండే ఫస్ట్?
ఫస్ట్ 490, 490 ఉంటే ఇప్పుడు 280 ఉంది.
చెప్పు. ఏమి
మూడు పూటలు ఇన్నే తింటున్నావు? మూడు పూటలు ఇన్నే తింటున్నావు?
ఈయనది ఇంక ఇంటికాడ ఏం తినకం లేదు.
ఎట్లుంది?
ఒకవేళ అంబలి జర నాకు ఆకలి అయితే రొట్టె తింటా. ఆకలి
అక్కడ ఎట్లుంది నీకు?
ఆరాం ఆరాం అల్కా ఉంది.
పెయ్యి ఎట్లా కనిపిస్తుంది నీకు?
ఇప్పుడు ఎట్లుంది?
ఇప్పుడు కొంచెము అల్కా ఉందనుకో, కాళ్ళది నొప్పులు అల్కా ఉంది. కానీ పొటాషియము తగ్గిందే ఎక్కువిందే ఈ షుగర్ ఎక్కువ అవుతుంది. అది తగ్గితే ఇది ఎక్కువ అవుతుంది, ఇది ఎక్కువైతే అది తగ్గుతుంది.
తినమైతే మూడు పూటలు ఇవే తింటున్నావు కదా?
ఇవే తింటుంటా. అది ఇది కాలు అరికాలు మంటలు, నిద్ర పట్టదు డబ్బున, నిద్ర అయితే రాదు.
ఉమ్,
పై అయితే అల్కాగానే ఉంది. ఇవే చెకప్ చేయాలి చూడమ్మ.
ఉమ్. సరే.
చెకప్ చేస్తే ఇంక మరి ఎట్లయితుంది? ఆ పొటాషియం ఉంటే షుగర్ ఎక్కువ అవుతుంది.
మరింత సమాచారం కొరకు Dharthi Spk Farmను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సలహాలను కామెంట్ రూపంలో తెలియచేయండి.